ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మొన్నటి రోజు జరిగిన విషయం అందరికీ తెలుసు, అందరికీ చాలా బాధాకరమైన విషయం. ఎందుకు జరిగిందో కూడా నిన్నటి రోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా పరిశీలించారు. స్వయానా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, మరి ఎండోమెంట్ మినిస్టర్ మినిస్టర్ గారు, మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్వయానా అక్కడే ఉండి నిన్నన్ని పరిశీలించారు. అది గేట్లు తోసేయడమో, అది అసమర్థత వలనో లేకపోతే కానే కాదన్న విషయం ప్రెస్ ద్వారా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అక్కడ లక్షలాది మంది ప్రజలకు గత ఆరు నెలలుగా తిరుమలలో ఎన్నో రీసెర్చ్ జరిగాయి, చాలా విధాలుగా అభివృద్ధి జరిగింది. ఏ విధంగా అంటే భక్తాదులు ఆరు నెలల నుంచి ప్రశాంతంగా మేము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాం, మాకు మంచి ప్రసాదాలు, మంచి వసతులు, ఇక్కడ అన్ని సదుపాయాలు ఈ ఆరు నెలల నుంచి మారాయన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి నిన్నటి రోజులు జరిగినది చాలా బాధాకరమైన సంఘటన. అందుకు ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి పరిశీలించారు, అధికారులపై చర్యలు కూడా తీసుకున్నారనే విషయం తెలుసు. అదేవిధంగా ఎవరైతే మరణించారో వారి కుటుంబానికి అండగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. అదేవిధంగా క్షతగాత్రులకు కూడా రెండున్నర లక్షలు, తీవ్రంగా గాయాలైన వారికి కూడా ఐదు లక్షల రూపాయలు మెడికల్ ఛార్జెస్ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారన్న విషయం తెలుసు. మరి తిరుపతి విషయం, మీ తిరుమల విషయం, స్వయాన వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం లక్షలాది మందికి ఈ రోజు దర్శనం చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా, మళ్లీ మళ్లీ జరగకుండా తీవ్రంగా అధికారులకు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, టీటీడీ బోర్డు చైర్మన్ గారు అధికారులకు దశా దిశ నిర్దేశించారన్న విషయం కూడా మీకు తెలుసు. మరి నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా శవరాజకీయాలు మొదలు పెట్టారు. మరి ఆయన ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేస్తారు. మేము మొత్తం ఎన్డీఏ కూటమంతా బాధపడుతుంది, ఇలాంటివి జరగకూడదు, జరగకూడదు జరగకుండా చూసుకోవడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామన్న విషయం కూడా మేము తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు జరగరాని జరగని విషయం జరిగితే మా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజు శవరాజకీయాలు మొదలు పెట్టారు. మరి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసండి. జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, మీరు ఇలా మాట్లాడడం కాదు, అనుకోకుండా జరిగింది, దానికి ఏం చేయాలో మీ సూచనలు సలహాలు ఇవ్వాలే తప్ప ముఖ్యమంత్రి గారు రిజైన్ చేయాలి, టీటీడీ బోర్డు చైర్మన్ రిజైన్ చేయాలి, మంత్రులు రిజైన్ చేయాలి, ఏం మాట్లాడుతున్నారు? అక్కడ జరిగింది యాక్సిడెంటల్ గా జరిగింది, వాళ్ళ గురించి మాట్లాడండి. ఈ రోజు రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మీకు అలవాటే. మీ బాబాయ్ గొడ్డల పోటీ ఎలా జరిగిందో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మీ గోడి కోడికత్తి పార్టీ ఎలా ఆడారో తెలుసు, గులకరాయి రాళ్ళు ఎలా చేశారో తెలుసు. మీరు రోజు దయ్యాలు వేదాలు వల్లించిన అవసరం మాకు లేదు. మేము చెప్పేది ఒకటే, గతంలో మీరు రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అన్నారు. మరి రాయలసీమలో అన్నమయ్య డ్యాం కొట్టకపోయింది.
మీరు ఇంతటి వరకు ఆ రాయలసీమ అన్నమయ్య డ్యామ్ కూడా మీరు సందర్శించలేదు. ముప్పై మంది మరణించారు, ముప్పై మంది మరణించారు, ఐదు గ్రామాలు కూడా మునిగిపోయాయన్న విషయం కూడా తెలుసు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య డ్యాంకి వెళ్లి క్షతగాత్రుల్ని, మరణించిన కుటుంబానికి ఓదారుస్తూ, అదే విధంగా భువనమ్మ గారు కూడా ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు కూడా విరాళం కూడా అందజేశారన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అదే విధంగా ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజలే శ్రేయస్సుగా, ప్రజల అభివృద్ధికే, ప్రజలకు అండగా ఉండాలనేదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలుసు. మరి మొన్నటి రోజు వరదలు వచ్చాయి విజయవాడకు. వరదలు వచ్చినప్పుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్ లోనే ఉండి ప్రజలందరినీ కాపాడన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీ రాజకీయ ఉనికిడి కోసం, మీ రాజకీయ మీ పార్టీ ఉంది అను ఉంది అని చాటుకోవడానికి కోసం ఇలా శవ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వంలో ఈ రోజు అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో మాన్యశ్రీ ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో, సహకారంతో ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, ఒక పక్క పోలవరం మొదలైనాయి, పల్లెబాట మొదలైంది, పొలం పిలిచి మొదలైంది. రాష్ట్రంలో ఏ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనంత విధంగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. అదే విధంగా దీపం పథకం కింద దీపం పథకం కింద సిలిండర్లు ఇచ్చాం. మెగా డిఎస్ఏ, తొలి మెగా డిఎస్ఏ అని చెప్పడం, తొలి మెగా డిఎస్ఏ తో సంతకం పెట్టిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క సంపద సృష్టించగల నాయకుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గ్రహించే ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీ మాకు ఇచ్చారన్న విషయం మీరు మర్చిపోయి మీకు ఆ పదకొండు సీట్లకే పరిమితం చేశారంటే ప్రజలు మీ పరిపాలన మీద ఎంత విరక్తి పుట్టారో ప్రజలందరికీ తెలుసు. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయానా తిరుపతికే వచ్చి తిరు తిరుపతికి వచ్చి సమస్యను మళ్లీ పునరావృతం కాకుండా కావాల్సిన తగు చర్యలు తీసుకున్నారు. మీరు ఏ రోజైనా ఐదు ఏళ్లలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏ రోజైనా మీరు ప్రజల దగ్గర పోయి విమర్శ పరామర్శించారా అని కూడా మేము సూటి ప్రశ్నిస్తున్నాం. మీరు గాల్లో తిరిగేదే సరిపోయిందే తప్ప ఎక్కడ దోచుకుందామా ఎక్కడ దాచుకుందామనే పని మీదే ఉన్నారే తప్ప రాష్ట్ర ప్రజలు ఏమైపోయారు, రాష్ట్ర అభివృద్ధి ఏమైపోయిందో ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏదైతే మేము ఈ రోజు కర్నూలుకు వచ్చాం, కర్నూలు కూడా ఇండస్ట్రీ ప్రాంతాల ప్రాంతాల వారీగా ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మా ఎన్డీఏ ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పనిచేస్తున్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు మన రాష్ట్రానికి మన పీఎం గారు వచ్చారు. పీఎం గారు కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తాం, ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారబోతుందన్న విషయాన్ని కూడా ప్రజలందరూ ఆకలించారు. మరి మీ సమయంలో మీరు ఏం చేశారు? మెగా జాబ్ క్యాలెండర్ అన్నాడు, చేశారా?
మేము సూటి ప్రశ్న అడుగుతున్న మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. ఇలా మీరు అబద్ధాలు చెప్పడం వల్ల మీకు పదకొండు సీట్లు పరిమితం చేశారన్న విషయాన్ని మీరు మరొకసారి గుర్తు చేసుకోవాలి. మరి మీరు గాని మీ నాయకులు గాని మానేసి ముఖ్యమంత్రి గారిని గాని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీరు కోల్పోయారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మీరు అభివృద్ధి మీదకి రండి చర్చకి. అభివృద్ధి మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు చర్చించడానికి రండి, ఎక్కడ అన్యాయం జరుగుతుందో రండి, మేము కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. Thank you
అంటున్నారు. మీ మీ ఉద్దేశంలో ఏమో ఈ కుట్రకు ఉన్న కుట్రదారులు ఎవరని భావిస్తుంది గవర్నమెంట్?
సార్. అది ఇంకా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ఏం జరిగిందన్న విషయాన్ని దగ్గరలోనే ప్రెస్ కూడా రిలీజ్ చేస్తామన్న విషయాన్ని కూడా చేస్తాం. కొంతమంది ఏమో అంటున్నారు అదే పనిగానే గవర్నమెంట్ కి చెడ్డ పేరు తేవాలన్న ఉద్దేశంతో కుట్రపూరితంగా చేయాలి. అది కూడా మేము క్లారిటీ, మేము అనవసరంగా విమర్శించడం లేదు. క్లారిటీ వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాం.
మొదటి ముద్దాయి చంద్రబాబు చేయాలని రోజా మాట్లాడుతున్నారు, ఏమంటారు?
ఏమంటారు?
మొదటి ముద్దాయి చంద్రబాబు చేయాలని రోజా మాట్లాడుతున్నారు.
మొదటి ముద్ద ఈ రాష్ట్రంలో ఏదన్నా ఉంది క్రైమ్ అన్నా కేసులన్నా దోచుకోవడం దాచుకోవడం అయినా వాళ్ళ ముఖ్య వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలుసండి. ఈ మొదటి ముద్ద ఆమె చెప్పడం ఏంటంటే, అందుకే కదా పదకొండు సీట్లు ఇచ్చారు. రోజా గారు మాట్లాడడంతో రోజా గారు నిన్న మాట్లాడారు, ఆమె కూడా ఒక మాజీ మంత్రి, ఎలా మాట్లాడాలండి తెలీదా? అక్కడ చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడాలి, ఎలా జరిగిందో మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి. చంద్ర మరి ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? వాళ్ళు మా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో అన్నమయ్య జిల్లాలో ముప్పై రెండు మంది కొట్టుకుపోయారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియలేదు. మరి మానసిక ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? వైజాగ్ లో ఏం జరిగింది? మరి కరోనా వచ్చినప్పుడు ఏం చేశారు? కరోనా వచ్చినప్పుడు పారాసెటమాల్ వేస్తే చాలు అన్నారు. ఏ రోజు ఆ రోజు చేశారు. ఈ రోజు అహర్నిశలు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే కష్టపడుతున్నారు. పరువు అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు రాజకీయం కోసం వాళ్ళ ఉనికి కోసం ఈ రోజు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఏదో మేము మాట్లాడుతున్నాం. ఎప్పుడు వచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి? ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద వచ్చారా? ఇప్పుడు ఓ ఆరు నెలల నుంచి రోడ్డు మీద తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు రోడ్డు మీద? జరగనండి, మేమేం వద్దన్నాం. ఆరు నెలలు అధికారంలో ఉన్నప్పుడు కనిపించలేదా? మేము ప్రతిపక్షంలో ఉన్నా మాన్యశ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పోరాటం చేశారు ప్రతిపక్షంలో. ఈ రోజు అహర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు, కనిపించడం లేదా? వాళ్ళ ఉనికి కోసం మాట్లాడుకుంటున్నారు.
ఒకవైపు డిప్యూటీ సీఎం మాట్లాడుతుండగా జగన్మోహన్ రెడ్డి లోపలికి, అంటే ప్రజలు లోపలికి వెళ్ళడానికి.
వాళ్ళ ఉనికి చాటుకోవడం కోసమేనండి నేను అనేది. ఏం చెప్తున్నానంటే మేమేం ఆయన అడ్డగొళ్ళ ప్రజల్లోకి వెళ్ళొద్దని చెప్పలే. ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇవ్వలేండి, ఏ మేము వద్దన్నామా? ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇవ్వలేండి, దోచుకున్నారు దాచుకున్నారు, ఇవ్వనండి, ఎవరొద్దని మేము వద్దన్నామా? ప్రజల్లోకి వెళ్ళొద్దన్నామా? పరామర్శించొద్దన్నామా? వెళ్ళండి. ఐదేళ్ళు ఎలా చేయలేదు, ఇప్పుడు చేయాలి కదా వాళ్ళు ఉనికి కాపాడుకున్నారు.
బయటకు చేస్తున్నారు పోలీస్ అధికారులు, ఈవో మొత్తం బాధ్యత వహించాలంటున్నారు ఒకటి. రెండవది, ఈ భక్తుల్లోనే కుట్రదారులు ఉన్నారు, విద్రోహ శక్తులు ఉన్నాయని మీరు కూడా చెప్తున్నారు. అంటే స్థానికంగా ఉన్నటువంటి స్థానిక అదే మేడం, స్థానికంగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నట్టుగా వారి మీద ఎటువంటి చర్యలు ఉంటున్నాయి?
నేను చెప్పలేదు సార్, చెప్పలేదు, పరిశీలిస్తున్నారు
అంటే ఇలా సంఘటన జరిగినప్పుడు మీరు అభియోగ
ఖచ్చితంగా.